అందరికీ నమస్కారము. ఈరోజు తిరుపతి జిల్లాలో ప్రకృతి వ్యవసాయ పరంగా మోడల్ మండలం అనుకుంటున్న రామచంద్రాపురం మండలంలో PMDS కిట్స్ ఏదైతే నవధాన్యాల సాగు సంబంధించిన ముప్పై రకాల పైచిలుకు విత్తనాల పంటల విత్తనాలన్నింటినీ కూడా కలిపి మూడు వందల PMDS కిట్స్ తయారు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే అందరికీ రైతులకు కూడా పంపిణీ చేయడం జరిగింది. మనకు ఈ ఖరీఫ్లో రాబోయే సీజన్ కంతా కూడా పూర్తి స్థాయిలో మూడు వందల అరవై రోజులు భూమిని కప్పి ఉంచాలనే ఒక ఉద్యమంతో, ఒక ప్రిన్సిపల్ తోటి మనము ఈ PMDS కిట్స్ని ఖరీఫ్ కాల పంట కాలం కంటే ముందు కూడా ఆ భూమిలో చల్లుకోమని చెప్తున్నాము. దీంతో అనేక రకాలుగా మనకు ఉపయోగాలు ఉన్నాయి. నేచురల్ ఫార్మింగ్లో ఏదైతే అనుకుంటున్నామో మన PMDS కిట్స్ వేసిన దాన్ని మొదటడుగుగా భావిస్తాము. దీంట్లో భాగంగానే మనము ఈ PMDS కిట్స్ వేసుకున్న తర్వాత మనకు చీడపీడలు కానీ, అదేవిధంగా భూమిలో నేల సారం కానీ పెంపొందించి, అదేవిధంగా భూమి నీటి నిల్వ శాతం కూడా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనం కూలీల సమస్య అని అనుకుంటున్నామో కలుపు తీయడానికి ప్రతిదానికి కూడా వాటిని అధిగమించ అధిగమించడానికి కూడా మనకి చాలా PMDS అనే విధానము చేసుకున్నట్లయితే చాలా బాగా మనకు కలుపు కూడా నివారణ అవుతుంది. కాబట్టి దయచేసి అందరు రైతులను కూడా కోరుకుంటున్నాము ఈ ముఖంగా అందరూ కూడా వారి వారి ఖరీఫ్ అయినా కానీ రబీ అయినా కానీ పంట వేసే ముందు ఒక నలభై రోజుల ముందు మనం ప్రణాళిక చేసుకొని ఈ విధంగా సంవత్సరంలో రెండుసార్లు ఖరీఫ్ కంటే ముందు, రబీ కంటే ముందు మనము PMDS విత్తనాలు కానీ భూమిలో చల్లుకున్నట్లయితే మూడు వందల అరవై రోజులు భూమిని కప్పి ఉంచిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా మన భూసారాన్ని పెంపొందించుకొని అనేక రకాల నుంచి, చీడపీడల నుంచి, నీటి ఎద్దడి నుంచి కూడా తట్టుకొని మనం అధిక దిగుబడులు సాధించుకోవడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా మండలంలో ఇది మోడల్ మండలం అనుకుంటున్నాం కాబట్టి ఆల్రెడీ మనం ఇరవై రెండు వివోల్లో పనిచేస్తున్నాము. ఇంకా పది వివోలు ఉన్నాయి. ఈ సంవత్సరం నుంచి ఆ పది వివోలను కూడా తీసుకొని నాన్ ఏపీసీఎన్ఎఫ్ విలేజెస్లో కూడా మనం పిఎండిఎస్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. కాబట్టి గౌరవ ఈవీసీ గారి ఆదేశాల మేరకు అంతా కూడా మండలం అంతా కూడా కవర్ చేసి రైతులకందరికీ తీసుకెళ్ళాలి ఈ PMDS విధానాన్ని అనేసి ప్రధానమైన ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.